శంభో పాలిసు నీయన్నా అంబారమణ ముకన్న శంభో పాలిసు నీయన్నా జగదంబారమణ ముకన్న శంభో పాలిసు నీయన్నా కుంభీణీకృత రథ జంభారేనుత పాద అంబుజ మన్ననో అంబుజ దధితోరో కుంభిణీకృత రథ జంభారేనుత పాద అంబుజ మన్ననో అంబుజ దధితోరో శంభో పాలిసు నీయన్నా జగదంబారమణ ముకన్న శంభో పాలిసు నీయన్నా. నమస్కారం, నమస్కారం, నమస్కారం. ఇంత గొప్ప పాట పాడిన మహానుభావుడికి నమస్కారం పెడుతున్నాను. Hello hello, hi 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 hi. ఎందుకు ఏంటి సంగతి అంటే చెప్తాను. ఈ పాట ఎంత గొప్ప మహానుభావుడు, ఎంత గొప్పవాడు పాడాడు, ఆయన ఆయన గొప్పతనం ఏంటి అనేది ఈ వీడియోలో చెప్తున్నాను నేను. చివరి వరకు చూడండి, చాలా చక్కటి విషయాలు. నిన్న మొన్న నేను ఈ అల్లూరు శ్రీనివాసో ఏదో ఆయన ఎవడో ఉన్నాడు కదా, ఆయన అఘోరా, ఆ శ్రీవర్షిని పట్టుకు పీక్కుపోయి పెళ్లి చేసుకున్నాడు, ఏదో అయిపోయింది. అయితే పోలీసులు ఏదో అరెస్ట్ చేశారు, గోల గోల చేస్తున్నాడు. అతని మీద ఏదో పోలీసులు, తెలంగాణ పోలీసులు ఆయన అతన్ని తీసుకొచ్చి అక్కడెక్కడో ఎక్కడో వేరే రాష్ట్రంలో ఉన్న అతన్ని పట్టుకొచ్చి కంప్లైంట్లోని బేస్ చేసుకుని పట్టుకొచ్చి అరెస్ట్ చేశారు. మరి తర్వాత నేను చూడలేదండి ఏమైందో ఏమో కానీ, తర్వాత చూడాల్సిన అవసరం కూడా నా నేను నాకు లేదు అనుకున్నాను. ఎందుకంటే అది నాకు ఇర్రెలవెంట్ అని అనిపించింది. ప్రస్తుతం అదేదో సాగదీస్తూ ఏదో జీడి జీ జీడి పాకంలాగా సాగిపోతూనే ఉన్నది. అయితేనండి విషయం ఏంటంటే, అసలు ఈ అఘోరా అనే వ్యక్తి ట్రాన్స్జెండర్ అంటారు. సరే, మగవాడు ఆడగా ఆడగా ఆపరేషన్ చేయించుకున్నాడు, ఏదో లింగ మార్పిడి చేయించుకున్నాడు, అది అతని విషయం అట్లా పక్కన పెడదాం. కానీ అఘోరా అఘోరి వీళ్ళు నిజానికి బయట ప్రప బయట ప్రప ప్రపంచంలో బయట మామూలుగా ఈ మెయిన్ స్ట్రీము వీటి వీటిల్లో ప్రపంచంలో తిరగరు వాళ్ళు, జనసమర్థనలో తిరగరు వాళ్ళు. కానీ ఇతను ఏ ఏంటంటే ఒక ఒక ఎడ్డెమంటే తడ్డెం, తడ్డెం అంటే ఎడ్డెం అంటూ అసలు నేను చెప్పిందే నేను చెప్పిందే కరెక్టు అంటూ అసలు ఏది ఏ ఏ పద్ధతి లేకుండా అసలు ఇష్టం వచ్చినట్టు ప్రతి వాళ్ళని తిట్టిపోస్తూ బూతులు తిడుతూ ఇట్లా అఘోరాలు ఎవ్వరు తిట్టరు. కానీ ప్రతి వాళ్ళు ఈ జర్నలిస్టులు కూడా ఏంటంటే అతన్ని పట్టుకుని అఘోరి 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 అనేది అసలు ఎక్కడా లేదు. ఏదో స్త్రీలింగం కలపాలి కాబట్టి పిల పిలవాలి కాబట్టి అఘోరి. శ్రీనివాస్ అనే వ్యక్తి అఘోరి ఎలా అవుతాడు అసలు? అయితే సరే అయిపోయింది. నిజంగా అఘోరి అఘోరాలు నిజంగా ఇతను పెళ్లి చేసుకుని ఆ అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు, ప్రేమలో పడ్డాడు అంటే అది నిజంగా నువ్వు ప్రేమ అనిపించదా? కామ కామం అనే ఒక మత్తులో పడిపోయి అతను పెళ్ళి, అదేంటండి నాకు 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 నేను లింగ మార్పిడి చేసుకున్నాను, నాకు నేను నేను సంసార జీవితానికి పనికిరాను అని అని అంటే మరి నా భార్య నా భార్య అంటున్నాడు. భార్య భర్తలు అంటే మరి మగవాడు ఆడవాడు ఆడవాళ్ళు కలిసే కదా, ఆడవాళ్ళు పెళ్లి చేసుకుంటేనే కదా భార్యాభర్తలు అయ్యేది, లేకపోతే ఎవరు కదా మరి. అయితే ఇట్లా సరే ఆయనకి అంగం ఉందా బొంగరం ఉందా ఏముందా ఏం లేదా అనేది మనకు అనవసరం. అయితే ఏంటంటే నేను చెప్పేది ఏంటంటే నిజంగా అతను నిజంగా ఎప్పుడైతే ఆ అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడో అప్పుడు ఆ పెళ్లి చేసుకున్నప్పుడు నేను అఘోరాని కాదు, నేను ఏది కాదు, నేను ఒక నేను ఒక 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 పురుషుణ్ణి అని మామూలుగా బట్టలు వేసేసుకుని మామూలుగా శుభ్రంగా వీటన్నిటికీ ఒక స్వస్తి చెప్పి ఈ ఈ ధార్మికానికి లేకపోతే ఈ దేవుడు భక్తులకి దేవుడు దేవుడు పేరుతో చెప్పే పేరుతో మొత్తం ఆగం అల్లరి చేయటం ఎంత అంటే నేను మామూలుగా ఒక గృహస్థుల్లాగా ఎండు ఉండిపోతాను, నేను నాకు అసలు నాకు ఇంకా దీంతో సంబంధం లేదు, దేవుడు వ్యవహారాలు లేకపోతే ఇవన్నీ కూడాను తిరగటము లేకపోతే శ్మశానాల్లో తిరగటం ఇవన్నీ నేను శివుడు లాంటి వాడిని నేను అన్ని అంటే సరిపోయేది. నేను ఎందుకు చెప్తున్నాను ఈ ఎందుకు చెప్తున్నానంటే అక్కడ ఒక కర్ణాటకలో కుక్కే కుక్కే సుబ్రహ్మణ్య మఠం అని ఉండి ఆయన అక్కడ ఒక పోంటిఫ్ పోంటిఫ్ అంటే మఠాధిపతిగా ఉండేవాడు ఆయన విద్యాభూషణ అని ఆయన. పంతొమ్మిది వందల యాభై రెండు జూలై పదిన పుట్టాడు ఆయన. నలభై ఐదు సంవత్సరాల వరకు ఆయన చాలా చాలా అసలు మామూలుగా కాదండి, అసలు మామూలుగా ప్ర ప్రవరాక్షుడు లాగాను అసలు ఒక ఒక రకమైన చక్కటి ఒక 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 అమ్మాయి వంక చూడకుండా అసలు బ్రహ్మచారి బ్రహ్మచర్యంతోనే ఉంటూ ఒక చక్కటి ఒక జీవితాన్ని అనుభవిస్తూ అన్న చక్కగా మంచి పూజా పునస్కారాలు చేసుకుంటూ ఉండేవాడు. తర్వాత ఆయనకి యాడెడ్ ఫీ ఫెదర్ ఫీచర్ ఏంటంటే ఆయన చక్కటి పాటలు పాడతాడు, భజన పాడతాడు, హరిదాసు కీర్తనలన్నీ పాడుతూ ఉంటాడు. అసలు నేను చాలా నేను ఫిదా ఫిదా అయిపోతూ ఉంటాను ఆయన పాటలు. కర్ణా కర్ణాటక ఆయన ఇప్పుడు నేను ఇంతకుముందు పాడిన పాట కూడా అదే అనమాట, భజన అనమాట అది ఆయన విద్యాభూషణ గారు పాడింది. అట్లాంటి వాళ్ళని చూసి ఇట్లాంటి వాళ్ళు పనికి మాలిన పనులు చేసేవాళ్ళు, లేకపోతే నేను లేదు నేను పెళ్లి చేసుకున్నాను, నేను పెళ్ళి నాకు నాకు నేను ప్రేమించాను అనేవాళ్ళు. సరే, ఆయన కూడా అట్లాగే నలభై ఐదు సంవత్సరాల తర్వాత ఏమైందంటే ఆయనకు సడన్గా ఒక ఆవిడతో పరిచయం అయింది. బళ్ళారిలో లా లా చేసిన లా లాయరు బళ్ళారి బళ్ళారిలో లాయర్గా ఉండే ఆవిడ రమ అనే ఆవిడతో పరిచయం అయింది. ఆవిడ ఆవిడతో ప్రేమలో పడ్డాడు. ఎప్పుడైతే ప్రేమలో పడ్డాడో ఇంకా ఇదంతా ఎప్పుడు కూడా ఎప్పుడు కూడా తెల్ల వస్త్రాలు వేసుకుంటాడు, ఇట్లా నామాలు పెట్టుకుంటాడు. ఆయన ఎంతో గొప్ప మహానుభావుడు. నేను ఎప్పుడు చేతులెత్తి నమస్కారం పెడతానండి. ఆయన ఎప్పుడు నా మదిలో మెదిలినా కూడా అంత గొప్పవాడు ఆయన. అట్లా అయితే ఆ బ్రహ్మచర్యానికి ఆ సన్యాసాశ్రమానికి ఒక దండం పెట్టి మామూలుగా ఇప్పుడు సంసారంలో కలిసి కలిసిపోయాడు, సంసారం చేసుకుంటూ చక్కగా పిల్ల పిల్లా జల్లలతో చక్కగా ఉన్నాడు. అది అది చేయాల్సింది. శ్రీనివాసు, నువ్వు కూడాను నేను చెప్తున్నా విను, నువ్వు చేస్తున్న పని బాగాలేదు. నువ్వు నిజంగా ఎప్పుడైతే వర్షిణిని పెళ్లి చేసుకున్నావో అప్పుడే ఈ చెత్త చెదారాలు, ఈ దేవుడు, ఈ నాటకాలు బూటకాలు అన్నీ తీసి అవతల పారేసిస్తే నిజంగా విద్యాభూషణ్ ఎలా ఉన్నాడో తెలుసుకో. నీకు నిజంగా నీకు తెలియదు అనుకుంటాను. నీకు అసలు ఎవరు ఎవరు ఎంతెంత గొప్ప గొప్ప వాళ్ళు ఉంటారో, గొప్ప గొప్ప ఒక స్వామీజీలు ఉంటారో, గొప్ప గొప్ప ఫిలాసఫర్లు ఉంటారో వాళ్ళని చూసి నేర్చుకో. అంతేగాని నువ్వు ఏదో ఒక పొట్టకూటికో లేకపోతే ఒక దానికో ఇవన్నీ ఒక వేషం వేసుకున్నట్టు వేషం వేషం వేసుకుని తిరుగుతున్నాడు అనుకుంటాం. కానీ మనం నిజంగా అతనిలో నాకెక్కడా కూడాను ఒక భక్తి భావం నాకు కనిపించదండి. అదే మీరు ఎప్పుడైనా విద్యాభూషణ అని టైప్ చేసి గూగుల్కి వెళ్ళండి, యూట్యూబ్లోకి వెళ్ళండి, ఆయన పాటలు ఎన్నో గొప్ప వేల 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 ఒక్క ఇండియాలోనే కాదండి, దేశ విదేశాల్లో కూడాను ఆయన ఎన్నో ప్రోగ్రాంలు ఇచ్చాడు అనమాట. అట్లాంటి గొప్ప మహానుభావుడు గొప్ప మహానుభావుడు నేను రెండు చేతులు ఎత్తి నమస్కారం చేస్తాను అట్లాంటి వాళ్ళని. అట్లాంటి వాళ్ళని చూసి ఇట్లాంటి ఈ ఈ శ్రీనివాసు లాంటి వాళ్ళు, సరే తను ఏదో తప్పో తప్పో ఒప్పో అదంతా వదిలిపెట్టేసేద్దాం. He fell in love with somebody somebody with a girl. అప్పుడు ఏం చేయాలంటే ఆయనలాగానే ఏం చేశాడు విద్యాభూషణ గారిలాగా అప్పు దోవతలు గీవతలు ఆ బట్టలు గిట్టలు అందుకే మఠానికి సంబంధించినవన్నీ అక్కడ పెట్టేసేసి దేవుడు పాదాలకు అర్పించేసి మీకు దండం, నేను వెళ్ళిపోతున్నానని వెళ్ళిపోవాలి. అట్లాగే ఇతను కూడా ఏం చేయాలంటే ఇవి కాదు అట్లా కాదు, ఆ పుర్రెలు గిర్రెలు అవి నేను ఆ భస్మాలు ఎంత చండాలంగా ఉంటుందండి నిజంగా. అసలు ఎంత లేకిగా ఎంత అసహ్యంగా ఉంది. నేను అనుకో ఏమనుకోకండి ఇట్లా అంటున్నాను. ఎందుకంటే ఒక భక్తి పారవస్యంలో ఉన్నవాళ్ళు లేకపోతే ఒక ఆధ్యాత్మిక చింతనలో ఉన్నవాళ్ళు ఇట్లాంటి వెకిలి వేషాలు వేయకూడదు. అది నేను అనేది. అతను ప్రేమించాడా లేదా అనేది నిజంగా ప్రేమిస్తే అమ్మాయిని పట్టుకుని వెళ్ళిపోయి హాయిగా పెళ్లి చేసుకుని హాయిగా మామూలుగా ఒక పురుషుడిలాగా మామూలుగా ఉండి మామూలుగా ఒక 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 కామన్గా ఒక కామన్ మ్యాన్ ఎలాగూ జీవితాన్ని గడుపుతాడు అలా గడపాలి. కానీ ఏంటంటే ఇతని అన్ని కావాలి అవ్వ కావాలి బువ్వ కావాలనేవాడు అన్న అంట అనే రకం అనమాట. కాబట్టి ఏంటంటే ఈ శ్రీనివాసు ఇట్లాంటి విద్యాభూషణ్ లాంటి మహానుభావుల్ని చూసి ఇప్పుడు మహానుభావులు చూశారు. రామకృష్ణ పరమహంస కూడా పెళ్లి పెళ్లి చేసుకున్నాడు. కానీ వాళ్ళు ఎప్పుడు కూడాను విడివిడిగా సన్యాసుల్లాగానే ఉండేవాళ్ళు. అంతేగాని ఇట్లా విచ్చలవిడిగా ఇంత చెత్త చెదారాలన్నీ ఇవన్నీ పోగేసుకుని ఇట్లాంటివన్నీ కూడాను ఈ సెల్, ఈ చీప్ పబ్ పబ్లిసిటీలు ఇవన్నీ ఎప్పుడూ రాలేదు వాళ్ళు. కాబట్టి ఏంటంటే ఈ ఈ సోకాల్డ్ అఘోరి అనబడే ఈ శ్రీనివాసు, ఈ పురుషుడు, భార్య ఉన్న ఈ పురుషుడు ఇట్లాంటి విద్యా విద్యాభూషణ లాంటి వాళ్ళను చూసి అటు వాళ్ళ అడుగుజాడల్లో నడిస్తే మాలాంటి వాళ్ళందరూ ఓహో అని హ్యాట్స్ ఆఫ్ చెప్తాం. హ్యాట్స్ ఆఫ్ శ్రీనివాస్, చాలా బా మంచి మంచివాడు అయ్యా అని చెప్పి నీ మీద కూడా ఇట్లాంటి వీడియోలు గొప్పగా. ఇప్పుడు ఫేమస్ అవటం వేరు, నోటోరియస్ అవటం వేరండి. అంటే ఏంటంటే బాగా పబ్లిసిటీలో బాగా తెలియబడటం అనమాట. తెలియబడటం ఎట్లాగూ ఒకటి ఒక రెండు రకాలుగా ఉంటాయి. ఒకటి ఫేమస్ అవటము, ఒకటేమో నోటోరియస్. అంటే ఫేమస్ అంటే మంచిగా తెలియబడటం, మంచిగా ప్రఖ్యాతి అవుతాం. లేకపోతే నోటోరియస్ అంటే ఏంటంటే చెడ్డగా అనమాట. చాలా ఒక చెడ్డ పనులు చేసే విషయాల్లో చెడ్డగా ఒక అతని ఆ ఇమేజ్ అంటే ఒక చెడ్డగా కనిపించేలాగా అనమాట. ఇట్లా ఇతను నోటోరియస్గా నోటోరియస్గా అయిపోయి తను అందరికీ తెలియబడ్డాడు. కానీ విద్యాభూషణ్ గారు మహా గొప్పవారు, ఆయన ఫేమస్. ఎక్కడ ఫేమస్, ఎక్కడ నోటోరియస్. కాబట్టి ఏంటంటే ఇదే నేను అనేది అనమాట. కాబట్టి ఇప్పటికైనా కళ్ళు తెరుచుకోండి అందరూ. ఇంత ఇట్లాంటి వాళ్ళందరికీ కూడాను ఈ ఈ నకిలీ సన్యాసులకి, నకిలీ దేవుళ్ళ దేవు దేవుళ్ళకి, గాడు మెల్లకి వీళ్ళందరికీ కూడాను అడుగులు అడుగులకి మడుగులు ఎత్తకుండాను ఇట్లాంటివన్నీ కూడాను ఎంటర్టైన్ చేస్తుంటే ఇట్లాగే చేస్తూ ఉంటారు వీళ్ళందరూ. కాబట్టి ఏంటంటే విద్యాధర విద్యాభూషణ లాంటి మహానుభావులు ఎందరో మహానుభావులు, వాళ్ళల్లో విద్యాభూషణ అంటే నేను నిజంగాను నేను ఒక ఒక మనిషిని వ్యక్తిని పొగిడాను అంటే దా ఆ మనిషిలో ఎన్నో గొప్ప విషయాలు ఉంటే తప్ప పొగడనండి. కావాలంటే అవసరమైతే మీరు కూడాను గూగుల్కి వెళ్ళండి, ఆయన గురించి విద్యా విద్యాభూషణ కర్ణాటక సెయింట్ సింగర్ అంటే ఆయన సింగర్గా తెలుసు తెలుసు అందరికీ ఇప్పుడు. కాబట్టి ఏంటంటే ఇట్లాంటి చెత్త చెదారాలతో ఎప్పుడు కూడా మనుషులు మనుషుల్ని ఏదో బురిడి కొట్టించేసి మనుషుల్ని ఒక ఒక రకమైన ట్రాన్స్లో వేసేసేసి నేను ట్రాన్స్ జెండర్ని, ఆ జెండర్ని, ఈ జెండర్ని, నాకు నేను భగవంతుడిని తోలుతాడు, మా గురువుగారు నాకు ఆర్డర్ చేశాడు, ఆయన ఆయన చెప్పిన ప్రకారమే నువ్వు ఏదన్నా క్లిష్టమైన పరిశ్ ప్రశ్న ఎవరిని అడిగితే మా గురువుగారు ఎవరికి ఏం చెప్పొద్దన్నాడు, ఇట్లాంటివన్నీ అడ్డదిడ్డమైన మాటలన్నీ మాట్లాడుతూ ఉంటాడు ఈ శ్రీనివాస్ అనే అతను. కాబట్టి ఇతను ఇతను he's an he's a headache to nation అంటా నేను. ఇతను ఇట్లాంటి వాళ్ళు ఒక పెద్ద తలనొప్పి అనమాట, ఒక పెద్ద పెద్ద మెనేస్ అంటా నేను, ఒక బెడద అంట. కాబట్టి ఏంటంటే ఇట్లాంటి వాళ్ళు అర్జెంటుగా విద్యాభూషణ గారు లాంటి వాళ్ళని చూసి నేర్చుకుని ఇప్పటికైనా మించిపోయిందేం లేదు, అందరికీ సారీ చెప్పి ఆ పోలీసులు వాళ్ళకు కూడా సారీ చెప్పి నేను ఏదో నా మూలన కృష్ణారామ అనుకున్న నా పెళ్ళంత పడి ఉంటాను ఆయన అంటే చాలా బాగుంటుంది, మనందరం కూడాను సంతోషిస్తాం. సో అదండి సంగతి విద్యాభూషణ గారిని. అందుకని మీకు మీకు నేను ఇవాళ పరిచయం చేశాను. మీరందరూ ఒకసారి ఆ విద్యాభూషణ గారు ఎవరు అనేది తెలుసుకోండి. మీరు మనస్సు మనసుతో మీరు నమస్కారం చేస్తారు ఆయన్ని. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బై అండి. Love you all. Bye.